First time panchayat secretary కూడా మనం కలుపుతూ ఉన్నాము. నా దృష్టిలో ఏదైనా ఫస్ట్ ఎమ్మెల్యే నాకు ముందు ఈరోజు మన కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కాబట్టి ఆమె ద్వారానే రావాలనే కోరికతో నేను మొదట ఆమెకే అర్జీ ఇచ్చిన తర్వాతనే ఎవరికైనా కూడా నేను చేయాలనే దీంతో మనం ఆ విధంగా
ఆపాలి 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 ఆపాలి
ఆపాలి ఆపాలి ఆపాలి ఆపాలి. చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. ఆపాలి ఆపాలి.
ఆపాలి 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 ఆపాలి.
ఈ రావణపాలెం గ్రామంలో ఈ యొక్క కుళ్ళిపోయిన చికెన్ వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఈ యొక్క చేపల గుంటలకి వేసేదానికి తీసుకురావడం, అవి మాకుండే ఇరుకు రోడ్లో పోవడం, ఆ పోయినప్పుడు ఆ వాసనకి చుట్టుపక్కల మాకుండే ఈ టిఫిన్ అంగళ్ళు కానీ అక్కడ టిఫిన్ చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు వాంతి కూడా జరగడం జరిగింది. వాళ్ళు రాజుపాలెం కూడా అప్పటికప్పుడు వేసుకోపోవడం కూడా జరిగింది. అదేవిధంగా గుంటల కాడికి పోయి ఆడ వేసేసినప్పుడు ఆడ నుంచి కుక్కలు లాక్కొని రావడం, అక్కడ ఆ పిల్లకాయలని కరవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు వరకు ఏదో మేము కొంచెం వాళ్ళకి 2-3 సార్లు చెప్పడం అయితే వార్నింగ్ అయితే ఇచ్చాము. ఈరోజు రావని చెప్తారు, మళ్ళీ మళ్ళీ తెల్లారి అదే విధంగా మొదలు పెడుతున్నారు. వాళ్ళకి ఎవరు అండదండలు ఉన్నాయో మాకైతే తెలియదు. మేము గుంటలో వాళ్ళు చెడిపోవాలని అయితే మేము కోరుకోము. ఈ కుళ్ళిపోయిన ఆహారాన్ని వేసి ఆ చేపలకి వేసి ఆ చేపలు ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు ఎట్లా అక్కడ ఎలా ఉన్నారో మాకైతే తెలియదు. ఇవన్నీ కూడా దూరదృష్టి మీద తొందరలో హెల్త్కి సంబంధించి కానీ ఏంటో దాని మీద నేను పరిశీలన చేసి పై లెవెల్కి కూడా తీసుకుపోయి ఎంత దూరం అయినా పోరాడడానికి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మన ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీ గెలవడం ప్రశాంత్ రెడ్డి గారు. ఆమెకి మేము ఒక అర్జీ తయారు చేసుకున్నాను నా గ్రామం తరఫున. మా గ్రామస్తులందరూ కూడా ఈ అర్జీలో సంతకాలు చేశారు. మా గ్రామానికి ఆమె ఎంతో మేలు చేస్తుందని మేము పదే పదే అనుకున్నాం. తొలి అర్జీగా ఆమెకి అన్నీ వేరే దానికన్నా కూడా ఆరోగ్యరీతిగా ముందు మా గ్రామాన్ని మా ప్రజలు ఆరోగ్యంగా ఉండేదానికి మేలు చేస్తుందని కూడా ఆమె వచ్చిన వెంటనే అర్జీ ఇచ్చి ఆమె తెలియజేసుకుంటాను. అవతల ఆమెకు తెలియని తర్వాత పై అధికారులకు కూడా ఇచ్చి దీని మీద పోరాటం చేస్తాను. ఇది ఎక్కడ ఆగకపోతే అమర నిరాహార చేసి మా గ్రామ ప్రజల కోసం దేనికైనా సిద్ధపడతానని నేను వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇదే విధంగా అప్పుడు కలెక్టర్ దగ్గరికి పోవాలన్నా కానీ దేనికైనా కానీ ఆమె యొక్క నిర్ణయం మీదకే నేను ఫాలోఅప్ చేస్తాను. ఇక రావడానికి మాత్రం ఒప్పుకోం.